BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నూతనంగా నిర్మించిన శ్రీ వరసిద్ధి వినాయక పోలీస్ వెల్ఫేర్ IOCL filling స్టేషన్ను ఘనంగా ప్రారంభించిన చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. ప్రజలకు నాణ్యమైన పెట్రోల్ మరియు డీజిల్ అందించాలనే ఉద్దేశంతో police welfare IOCL filling station ప్రారంభన. చిత్తూరు పట్టణంలో దర్గా దగ్గర ఉన్నటువంటి AR top line police quarters నందు IOCL వారి సహకారంతో నూతనంగా నిర్మించిన శ్రీ వరసిద్ధి వినాయక పోలీస్ వెల్ఫేర్ IOCL filling స్టేషన్ను ఈరోజు జిల్లా ఎస్పీ, పోలీస్ అధికారులు మరియు IOCL సిబ్బంది సమక్షంలో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ దాదాపుగా 8 నెలల సమయం దీనిని పూర్తి చేశామని, పోలీసులతో పాటుగా చిత్తూరు పట్టణ ప్రజలందరికీ అందుబాటులో ఉండి నాణ్యమైన పెట్రోల్ మరియు డీజిల్ అందించాలనే ఉద్దేశంతో police welfare IOCL filling station సిద్ధం చేశామని తెలిపారు. ఫిల్లింగ్ స్టేషన్ను నెలకొల్పడానికి సహాయ సహకారాలు అందించిన IOCL Tirupati division office general manager Shri Rohit Mohan వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం ఎస్పీ IOCL సిబ్బందిని మరియు ఈ ఫిల్లింగ్ స్టేషన్ ప్రారంభించడానికి ఎంతో కృషి చేసిన పోలీస్ అధికారులను ఎస్పీ అభినందిస్తూ శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో additional SP admin Arifullah, AR additional SP Nageswararao, AR డిఎస్పీలు శ్రీ మహబూబ్ బాషా, ఇలియాస్ బాషా, SB inspector Manohar, ఇన్స్పెక్టర్లు శ్రీ జయరామయ్య, నెట్టికంఠయ్య, శ్రీనివాసరావు, నిత్యబాబు, ఆర్ఐలు Bhaskar, Sudhakar, Mohan Rao, police association president Uday Kumar మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మనము పీసీఆర్ లైన్స్లో టూ టౌన్ దగ్గరలో మనము పోలీస్ పెట్రోల్ బంక్ మొదలుపెట్టడం జరిగింది. కొన్ని జిల్లాలలో ఇంతకు మునిపే పోలీస్ పెట్రోల్ బంకులు ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉన్నాయి. దీనికోసం ఆల్మోస్ట్ గత 8 నెలలుగా మనం కృషి చేస్తున్నాము. IOCL వాళ్ళ సారథ్యంలో మనం ఈరోజు చిత్తూరు జిల్లాలో పోలీస్ పెట్రోల్ బంక్ స్థాపించడం జరిగింది. దీన్ని ఈ రోజు నుంచి ఆపరేషన్స్లోకి తీసుకొస్తాము. ప్రజలకి నాణ్యమైన పెట్రోలు మరియు డీజిల్ అందించాలనేది మా యొక్క ఉద్దేశం. దీంతో పాటు దీని ద్వారా వచ్చే వెల్ఫేర్ అమౌంట్ కూడా పోలీసులకి వెల్ఫేర్ కోసం వాడడం జరుగుతుందని అందరి ముందు తెలియజేసుకుంటున్నాను. Thank you.